ఓం దుర్గాయ నమః. మిథున రాశి వారు దర్శించవలసిన ఆలయాలు, ఆరాధించవలసిన దేవతలు ఇప్పుడు చెప్పబోతున్నాను. మిథున రాశి వారు వినాయకుడిని ఆరాధిస్తే చాలా శుభ ఫలితాల్ని పొందుతారు. బుధవారం రోజుని వినాయకుడిని దర్శించుకుని ఆరాధించండి. మీకు సంబంధించిన ఏ విఘ్నాలు లేకుండా అన్ని పనులు త్వరితగతిగా పూర్తవుతాయి. అలాగే అమ్మవారిని ఆరాధించటం, మీకు ఇష్టమైన అమ్మవారు ఏ అమ్మవారైనా పర్వాలేదు, లక్ష్మీదేవి అయినా పర్వాలేదు, సరస్వతీదేవి అయినా పర్లేదు, కనకదుర్గ అమ్మవారైనా పర్లేదు, రాజరాజేశ్వరి అమ్మవారైనా పర్లేదు, రాజశ్యామల అమ్మవారైనా పర్వాలేదు, లలితాదేవి అమ్మవారైనా పర్వాలేదు. మీకు ఏ అమ్మవారు ఇష్టమైతే ఆ అమ్మవారిని దర్శించండి, ఏ అమ్మవారైనా పర్వాలేదు. అది శుక్రవారం రోజున ఆలయాలను దర్శించటం, శుక్రవారం రోజున ఆరాధించటం. అంటే మిగతా రోజులు ఆరాధించకూడదా అని కాదు, మిగతా రోజులు అలాగే ఆరాధిస్తారు. దర్శించవలసింది అయితే కనుక శుక్రవారం దర్శించండి. మిగతా రోజులు మీరు దర్శించినా దర్శించకపోయినా, లేదా ఇంట్లో పూజ చేసినా చేయకపోయినా మీరు కనీసం శుక్రవారం నియమం అన్నా పాటించండి. శుక్రవారం ఆరాధించండి. శుక్రవారం నియమం అంటే మాంసాహారం అటువంటి తినకుండా నియమం పాటించండి. అలాగే వీటితో పాటు శనీశ్వరికి సంబంధించిన ఆలయం మందపల్లి శనీశ్వర ఆలయం ఉంది. లేదంటే కనుక మీకు దగ్గరలో ఏమన్నా నవగ్రహాల ఆలయం ఉంటే కనుక నవగ్రహాలు ప్రదర్శన చేయొచ్చు. అదొక సింపుల్ రెమెడీ. దాంతోపాటు శివాలయాన్ని కానీ, ఆంజనేయ స్వామి ఆలయాన్ని కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కానీ దర్శించడం కానీ, లేకపోతే వీళ్ళ ముగ్గుల్లో ఎవరో ఒకరిని ఆరాధించడం కానీ చేస్తే శనీశ్వరుడు అనుకూలంగా మీకు మారతాడు. శనీశ్వరుడు ఏ ఈతి బాధల్ని మీకు మీ కుటుంబానికి ఇవ్వడు, అనుకూల ఫలితాలను ఇస్తాడు. అలాగే మీరు శివుణ్ణి కనుక ఆరాధిస్తే కనుక, శివాలయాన్ని దర్శిస్తే కనుక సోమవారం అయితే కనుక సోమవారం నియమం పాటించండి. అదే ఆంజనేయ స్వామివారిని దర్శిస్తే కనుక శనివారం దర్శించినా మంగళవారం దర్శించినా ఆంజనేయ స్వామివారిని పర్వాలేదు. కానీ ఏ రోజు దర్శిస్తారో ఆ రోజు నియమం పాటించండి. లేదు వెంకటేశ్వర స్వామివారిని దర్శిస్తున్నాను అంటే కనుక శనివారం ఆలయానికి వెళ్తారు కాబట్టి శనివారం నియమం ఆశ్రయించండి. ఏదో ఒకటి ఒక్క దేవుణ్ణి మాత్రం ఆరాధించండి, తీసుకోండి. లేదు మనసులో ముగ్గురిని ఆరాధిస్తాను, నేను ఏదో ఒక వారమే ఉపయోగించుకుంటాను అంటే కనుక అది ఇబ్బంది ఏం కాదు. ఏ ఒక్క వారం అయినా సరే తీసుకోవచ్చు. ఇలా ముగ్గురులో ఎవరినో ఒకరిని ఎన్నుకోండి, ఆ నియమం పాటించండి. ఆ రోజు మాంసాహారం దాని కింద నియమం పాటించండి, ఆరాధించండి.
లైఫ్ లాంగు నేను చెప్పిన ఈ పరిహారం, ఇందులో ఖర్చు ఏం లేదు. సింపుల్గా దేవాలయాన్ని దర్శించడం, ఆరాధించడం, ఇంతకు మించిన అద్భుతమైన రెమెడీ అంటూ ఏం లేదు. ఆశ్రయించి చూడండి, మంచి ఫలితాలు మాత్రం పొందుతారు. ఏదో ఒక వారం ఆశ్రయించి నాకేం కలిసి రాలేదని కానీ అలా అనుకోవద్దు. కొంతకాలం ఆశ్రయించి చూడండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. చిన్న ఉదాహరణ, ఎదర జరగబోయే కష్టం నష్టం అవి రాకుండా ఉంటే సరిపోద్ది కదా. ఎదరేదో కష్టం కానీ నష్టం కానీ ఎదుర్కోబోతున్న వారు ఎవరన్నా అయితే కనుక ఈ రెమెడీ చేయటం వల్ల ఆ కష్టం నష్టం రాకుండా ఉంటే అంతకు మించింది ఇంకేముంటుంది? ఈ చేయటం వల్ల కోట్లు వచ్చేస్తాయని కానీ, లేకపోతే పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేస్తారని కానీ ఈ రకంగా అయితే కనుక నేను చెప్పట్లా. మీకు మంచి జరుగుతుంది, చెడు జరగకుండా మంచి జరగటానికి మాత్రం ఉపయోగపడుతుంది. ఆశ్రయించి చూడండి, మంచి ఫలితాల్ని పొందండి. శుభం.